ఈ రాత్రి కాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. మన దేవుడు మనలను ప్రేమించి ఈ రాత్రి సమయాన్ని మన జీవితాల్లోనికి అనుగ్రహించినారు. ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన్ని స్తుతించి ఆయన నామమును ఘనపరుచుకుందామండి. ఈ రాత్రి వేళ మనం మత్తయి శుభవార్త 10వ అధ్యాయము, మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందామండి. మత్తయి శుభవార్త 10వ అధ్యాయం. మీరు కూడా బైబిల్ తెరచి ఆయన సంగతిని, ఆ సత్యాన్ని నేర్చుకోవాలని, 37వ వచనాన్ని నేర్చుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ఈ రాత్రి సమయంలో దీవించును గాక. మరి ఈ రాత్రి మన అంశము పేరు సంపూర్ణ విధేయత. ఉదయాన్ని మనం మత్తయి శుభవార్త 4వ అధ్యాయము, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి తిమోతికి రాసిన పత్రిక 5:14 వచనాలు ధ్యానించినాం. అందులో మన ప్రభువుకే, మన దేవునికే విధేయత ప్రాముఖ్యత ఇవ్వాలని నేర్చుకున్నాం. ఈరోజు అదే భాగంలోనే సంపూర్ణ విధేయత. ఈ సంపూర్ణ విధేయత ఎలా కలిగి ఉండాలి? యేసు ప్రభు చెప్తూ వచ్చినారు, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. ఇది ఆయన ఇంకా సిలువ వేయబడక మునుపు ఆయన భూమి మీద శరీరధారుడై ఉన్నప్పుడు తాను 12 మంది శిష్యులను ఏర్పరచుకుంటున్న సమయంలో యేసు ప్రభు ఆ శిష్యులకు ఈ బాధ్యత కలిగిన మాటను చెప్పినారు. ఏమిటి ఆ బాధ్యత అంటే, వాళ్ళు ఆ శిష్యులందరూ కలిపి తన సువార్తను భూమి మీద ఉన్న ప్రజలందరికీ అందివలసిన బాధ్యత వారి మీద ఉంది. ఆ 12 మంది అందించిన శుభవార్తనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వింటున్నాము. కాబట్టి ఇంత గొప్ప ప్రబలముగా ఆ సువార్త ప్రచురం అవటానికి యేసు ప్రభు ఈ మాటలు వాళ్ళకి చెప్పినారు.
తనకు పాత్రుడు కాడు అన్నారు. అంటే తన సువార్త అందరికి అందించాలంటే యేసుక్రీస్తుకి మాత్రమే సంపూర్ణ పాత్రులుగా ఆ 12 మంది శిష్యులు ఉండాలని యేసు ప్రభు వారికి బోధించడం జరిగింది. వారు అలాగే నిలబడ్డారు. వారు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించడం కాదు అన్న మాటకు లోబడ్డారు. మరి పాత నిబంధన గ్రంథంలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమని చెప్పింది ఆయనే. ఇప్పుడు సన్మానించవద్దని ప్రేమించవద్దని ఆయన చెప్పడం లేదు. ఆయన మీరు నా సువార్తను ప్రకటించాలి కాబట్టి సువార్త అందరికీ అందించినటువంటి బాధ్యతలో సంపూర్ణ పాత్ర వహించండి, మీ తల్లిని గౌరవించండి, మీ తండ్రిని గౌరవించండి అని చెప్పినారు. ఒక మాట ఆలోచించండి, తల్లిదండ్రులు మనకి దేవుడిచ్చిన గొప్ప ఈవు వరం. అమ్మ నాకు ఎంతో ప్రియము, తండ్రి ఎంతో నాకు ప్రియుడు. ఇక్కడ ఒక విషయం గమనించండి, తల్లిని తండ్రిని ప్రేమించవద్దని చెప్పటం లేదు, నాకంటే ఎక్కువ కాదు అన్నారంతే. అవును, ఈ రాత్రి వేళ సమయంలో నీవు నేను నేర్చుకోవలసిన పాఠం ఇదే. ఆయన విషయంలో సంపూర్ణ విధేయత కలిగిన వారమై మనం ఉండాలి. ఇదే వచనములో రెండవ భాగంలో ఏమన్నారంటే, కుమారుడునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నారు. అనగా ప్రేమించకూడదని కాదు, ఎక్కువ ప్రేమ కాదు అన్నారు. కాబట్టి పిల్లలను పోషించండి, పిల్లలను ఆదరించండి, పిల్లల భవిష్యత్తు చూడండి అని చెప్తూ వచ్చినారు ఆయన. అయితే క్రీస్తు శుభవార్త కొరకు అందరికి అందించటం కొరకు వారిని అందించేటువంటి వీరు సంపూర్ణ విధేయతతో సాగాలని చెప్పడం జరిగింది. మరి మిషనరీలు భారతదేశానికి వచ్చినప్పుడు కుటుంబాలు వదిలిపెట్టుకుని వచ్చినారు. తోమా గారు, బర్తిలోమయ్య గారు భారతదేశానికి శుభవార్తను క్రీస్తు శకం 50వ సంవత్సరంలోనే, మొదటి శతాబ్దంలోనే భారతదేశానికి తీసుకుని వచ్చి ఇక్కడనే వారు చనిపోవటం, చంపబడటం జరిగింది. కాబట్టి శిష్యులకు చెప్పింది నెరవేర్చినారు.
కాబట్టి ఇందులో ఈరోజు ఎవరు అపార్థం చేసుకోకూడదు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్న పాత నిబంధన వాక్య భాగాలు క్రొత్త నిబంధనలో పత్రికలలో ఆయన సారిసారిగా తెలియజేస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రాముఖ్యంగా విధేయతగా మనం ఉండాలని కోరుతూ ఉన్నాడు. ఎఫెసీయులకు పౌలు గారు రాస్తూ 6వ అధ్యాయము 2వ వచన భాగమందు ఈ రీతిగా తెలియజేసిన మాట మనకి తెలియపరచబడుతుంది. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపము. నిజం, యేసు ప్రభు శిష్యులు సువార్త భారం కలిగి ఉన్నారు కాబట్టి వారు కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చినారు. అయితే స్థానిక విశ్వాసులు, స్థానిక సేవకులు అందరూ కూడా తల్లిని తండ్రిని సన్మానించుము అన్న వాక్య భాగాలు ఆయన బోధిస్తూ వచ్చినారు. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు అన్నారు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్నారు. ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోండి. నువ్వు యేసు ప్రభుకి సంపూర్ణ విధేయతతో ఉండాలి. మన భారతదేశానికి సేవ చేసి వచ్చినటువంటి మదర్ తెరీసా గారు వివాహం చేసుకోలేదు. వారు సంపూర్ణ విధేయతతో కుష్ఠరోగుల మధ్యన సేవ చేసినారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, యేసు ప్రభువుని నమ్మి ఆయనలో సాగటం, త్యాగం చేయుట, తన్ను తాను ఉపేక్షించుకొనుట, అందులో కుటుంబ బాధ్యత ఉంది, కుటుంబములో ఉన్న వారిని ప్రేమించటం ఉంది, కానీ తృణీకరించటం ఎంత మాత్రమును లేదు అనే మాట ఇందులో మనం చూస్తున్నాము. మన ఆదికాండము 50 అధ్యాయములో యోసేపు కనపడుతున్నాడు. యోసేపు యేసుక్రీస్తుకి చిహ్నంగా కనపడుతున్నాడు. యోసేపు అన్నలు ఐగుప్తులో ధాన్యం లేదని అక్కడికి వెళ్ళటం జరిగింది. అయితే యోసేపు ఆ అన్నలతో ఏమంటున్నాడో మాట చదువుతాను చూడండి. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. అవును, యేసు ప్రభు అదే వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. మనలను మన పిల్లలను పోషించువాడు. కాబట్టి తల్లిని తండ్రిని సన్మానించుము, యేసు ప్రభుకి ప్రాముఖ్యత ఇమ్ముము, యేసు ప్రభువుని అత్తుకొని ఉండుము. అలాగే పిల్లల కొరకు కష్టపడి పిల్లలను తన ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండాలన్నారండి.
కాబట్టి ఆయన చక్కని మాటలు చెప్పినారు. ఈ రాత్రి వేళ సమయంలో ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీ బాధ్యత ఏమిటి? నీ ప్రాముఖ్యత ఏమిటి? యేసు ప్రభువారు కొండ మీద శోధింపబడుతూ ఉన్నప్పుడు ఆయన శరీరమందు ఆకలి వేసినను, అక్కడ వసతులు ఏమీ లేకపోయినను, సైతాన్ని శోధన జయించటంలో దేవునికి మాత్రమే లోబడినారు. ఈ రాత్రి నీవు దేవునికి లోబడితే ప్రాముఖ్యమైన సంపూర్ణమైన విధేయతతో ఆయనతో ఉండుము. నిన్నును నీ పిల్లలను పోషించువాడు. 23వ కీర్తనలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని నువ్వు చెప్పగలుగుతావు. అలాంటి సాక్ష్యము నువ్వివ్వగలుగుతావు. కాబట్టి మనము సంపూర్ణ విధేయతతోటి యేసు ప్రభువుని మనము సేవింపబద్ధులమై ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని రాయబడి ఉందండి. అవును, వారు ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను ఎవరైతే పెంచుతారో తల్లిదండ్రులు, అట్టి తల్లిదండ్రులు బిడ్డలు మరి రక్షణానందాన్ని కలిగి ఉంటారు. చూడండి, 115వ కీర్తన 14వ వచనం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అన్నారు. చూడండి, మన కుటుంబాన్ని భూమి ఆకాశాలు సృజించిన దేవుడు ఆశీర్వాదాన్ని కలగచేసేవాడుగా ఉన్నాడు. మన కుటుంబాన్ని విడిచిపెట్టే దేవుడుగా లేడు. 147వ కీర్తన 13వ వచనం చూడండి, ఆయన నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్యనున్న నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. మనలను మన పిల్లలను ఆశీర్వదించిన దేవుడుగా ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనములో ఇలాగ రాయబడిన మాట చూస్తున్నాము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రును వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే అన్నారు. దిక్కులేని పిల్లలను ఆయన ఆదరించు దేవుడై ఉన్నాడు. తిమోతికి పౌలు గారు మొదటి తిమోతి 5వ అధ్యాయము 3వ అధ్యాయము 14 4వ వచనములో ఈ రీతిగా ఉందండి. మొదటి తిమోతి 3వ అధ్యాయము 4వ వచనములో ఉందండి. సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడినై ఉండవలెను అన్నాడు. అవును, సంఘములో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఇంటి వారిని ఏలాలి అన్నారు. అందుకని ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను పెంచే తల్లిదండ్రులుగా ఉండాలి. అంతేకాదు, ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నిన్నును నీ పిల్లలను నేను పోషిస్తాను అని. కాబట్టి ఎవరిని ఎక్కువగా ప్రేమించాలి? పిల్లలు, తల్లిదండ్రులు. సంపూర్ణ విధేయతతో ప్రభువు మీదనే కలిగి ఉండాలి విశ్వాసం, ప్రభువుకే లోబడి ఉండాలి. ఈ రాత్రి ఇంకా నువ్వు ప్రభువుని తెలుసుకోకుండా దూరంగా ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. సంపూర్ణ విధేయత కలిగి రక్షణ పొందుకునము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పగల సమయం అంతటిలో మీ కాపుదల, మీ కృప మాకిచ్చి మమ్మల్ని నడిపిస్తూ ఆదరించినందుకు స్తోత్రాలు. ఈ రాత్రి సమయాన్న నీ సత్యవాక్యాన్ని విన్నాం. నీ వాక్యము ద్వారా మమ్మలను మా కుటుంబములను పోషించు దేవుడు గనుక మేమందరము ఎక్కువగా నిన్నే ప్రేమిస్తూ నిన్నే సేవిస్తున్నాము తండ్రి. మాలో తల్లిదండ్రులని ప్రేమించే కుమారులను మీరు బలపరచండి. వృద్ధులైన వారిని అనాథాశ్రయాలకు పంపకుండా వృద్ధాప్యంలో వారిని జాగ్రత్తగా చూసుకొని ఆ యవన పిల్లలు దీర్ఘాయుష్మంతులవుటకు సహాయం చేయండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ అన్యజనుల వలె గాక నాయన ఆధ్యాత్మికంగా సన్మానించి ఆధ్యాత్మికంగా వారిని నాయన ఆనందింపజేసే వారుగా యువతి యువకులు, నాయన మధ్య వయస్కులు, వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులను ఆ రీతిగా ప్రేమించి నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరిచే భాగ్యము దయచేయండి. ఎవరైతే మీ శుభవార్తను అందించాలి అని దేశ దేశాలకు తిరగాలని ఎవరైతే తీర్మానం కలిగి ఉన్నారో, ఎవరైతే నీ పిలుపుకు లోబడి ఉన్నారో వారిని దీవించండి నాయన. వారు ఇంకా నీ నామము కొరకై ప్రయాసపడి నాయన క్రీస్తు ఎరగని ప్రదేశాలకు వెళ్ళి సువార్త చెప్పుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి నాయన పాపాల చేతను, దోషముల చేతను, అపరాధముల చేతను వీడవబడుతున్న వారు మారు మనసు పొందుటకు సహాయం చేయండి నాయన. నాయన ఎవడైనాను క్రీస్తేసునందున్న ఎడల ఇదిగో పాతవి గతించినవి, సమస్తమును నూతనమైనవని రాయబడిన మాట ప్రకారము చొప్పున ఈ రాత్రి తాగుడు నుండి విడుదల కలిగించండి, వ్యభిచారపు బుద్ధి నుండి విడుదల కలిగించండి. నాయనా, నువ్వు మార్చకపోతే ఎవ్వరునూ మారలేరు. ఈ రాత్రి యవ్వన పిల్లలను, వృద్ధులను, అందరినీ కుటుంబాన్ని పాడు చేసే అలవాటుల్లో ఉంటుండగా ఆ అలవాటులంతటిలో నుండి వారిని విడుదల చేసి మీకు సాక్షులుగా నమ్మకమైన వారుగా చేయండి. బయట దేశాల్లో, సొంత ప్రాంతాల్లో నాయన విధేయతతోనే డ్యూటీలు చేసుకుని అభివృద్ధి పొందుకునే భాగ్యం దయచేయండి. యోసేపు అన్నలు కుటుంబాన్ని పోషించిన రీతిగా మా అందరికీ దేవుడై ఉండి మమ్మల్ని పోషించు రక్షకుడువు నీవే. మా సమస్త భారము మీ చేతులకి అప్పచెప్పుకుంటున్నాం. ఈ రాత్రి మమ్మల్ని అందరినీ కాయండి, మీ కాపుదలతో ఉంచండి. యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి రాత్రి మనము దేవుని వాక్యాన్ని ముగించుకుందాం. ఇంతవరకు లైవ్లో పాల్గొని వాక్యముని అలాగే లైక్ కూడా చేసిన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఈ రాత్రి దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నిండారుగా దీవించును గాక. అందరికీ శుభం కలుగును గాక. అందరికీ శుభముతో మీ సేవకుడు కృష్ణ కేప. వందనాలండి. ఓకే అండి.